హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 132 132వ వీడియో అయితే వాచ్ చేస్తున్నామండి. అండ్ కానీ ఒక విషయం అయితే చెప్పాలి, 131 వీడియోకి అండ్ 131వ వీడియోకి మీరు ఇచ్చిన రెస్పాన్స్ అయితే మామూలు రెస్పాన్స్ కాదండి. ఎంతమంది అసలు యాక్చువల్లీ చెప్పాలంటే అంటే మన ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరూ తీసుకున్నారు. వారు మీ రిలేటివ్స్కో ఫ్రెండ్స్కో ఎవరో ఒకరికి మీరు షేర్ చేసి కొత్త వాళ్ళని మాకు పరిచయం చేశారండి. Really really happy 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 అనమాట. ఎందుకంటే మీ ద్వారానే మాకు కొత్త వాళ్ళు అయితే పరిచయం అవుతూ ఉంటారు కాబట్టి. అండ్ వీడియో కూడా ఫుల్ సక్సెస్ఫుల్, ఫుల్ అసలు కలెక్షన్ అంతా సోల్డ్ అవుట్ అనమాట. మళ్ళీ కొత్త డిజైన్స్ అయితే వచ్చేసినాయి. అండ్ మీకు మొన్నే చెప్పాము, అండ్ కొంచెం స్మాల్ గ్యాప్ 4-5 డేస్ అన్నీ కూడా కొత్త డిజైన్స్ ఇస్తామని చెప్పేసి 132 వీడియో కూడా అంతేనండి. వీడియో మొత్తం అంతా కూడా న్యూ డిజైన్స్ అయితే అవైలబిలిటీలోనే. ప్రైజెస్ ఇంకా నేను చెప్పనవసరం లేదు, అభయాంజనేయ వారి ప్రైజెస్ ఇలా ఉంటాయి అలా ఉంటాయి, తీసుకోండి కొనుక్కోండి అని చెప్పి అవసరం లేదు. ఎందుకంటే ప్రైజెస్ అంటే అభయాంజనేయ వారివే అండ్ కలెక్షన్ అంటే వారి డిజైన్స్ అని చెప్పేసి కామెంట్స్ చూస్తే నాకు అసలు భలే హ్యాపీ అనిపించిందండి. ఎవరెవరో కామెంట్స్ పెట్టేస్తున్నారు మన వాళ్ళందరూ. రియల్లీ అండి, మీరందరూ అలా బయటకు వచ్చి మంచి మంచి వీడియోలో కూడా చాలా మంచి కలెక్షన్ అయితే ఉంటుందండి. అండ్ వీడియోని అయితే ఎవరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా అయితే ఫుల్ ప్లేటెడ్గా అయితే వాచ్ చేయండి. మంచి రీజనబుల్ ప్రైజెస్కి అండ్ మీకు వచ్చరికి దసరా కలెక్షన్ అండ్ మంచి న్యూ డిజైన్స్ అయితే మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి. సండే షాప్ అయితే ఉంటుంది. అండ్ దూరం నుంచి వచ్చే వాళ్ళకి కొంచెం సేపు ఎక్కువ వర్క్ చేయడానికి కూడా మేమైతే రెడీగా ఉన్నాం. ఇది కూడా మీరైతే గమనించండి. అండ్ షాపు క్లియర్ అడ్రస్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market, Abhaya Anjaneya cut pieces, shop number 9A ఏ బ్లాక్లో అయితే ఉంటుంది. ఇప్పుడైతే మీరు 132వ వీడియో అయితే చూస్తున్నారు. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అండ్ కలెక్షన్ అండ్ మనకి వచ్చేసరికి చూడండి ఎంత బ్యూటిఫుల్ అండ్ మనకి బెనారసి శారీస్ విత్ మనకి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ విత్ మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది.
బెనారస్ శారీస్.
కిందంతా బార్డర్ మీదంతా కూడా డిజిటల్ ఫ్లవర్ పట్టు వీవింగ్ మీనా బుటా స్టైల్లో శారీ అంతా కూడా బిగ్ బంచెస్ అండ్ మనకి మ్యాంగో బుటా స్టైల్ విత్ మనం పళ్ళు అండ్ బ్లౌజ్ చూద్దాము. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. లాస్ట్ టైం కూడా మనం ఇదే చెప్పాము.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్, ఇది పళ్ళు.
అండ్ మనకి ఇది మనకి పళ్ళు, ఇది మనకి blouse. And really nice saris మాత్రం లైట్ వెయిట్ అండి. పట్టు చీరలు మోస్తున్న మీకు ఆ ఫీలింగే ఉండదు. సిల్క్ చీరలు అంత వెయిట్ కూడా ఉండవు అనమాట. అండ్ ఇప్పుడు వీటిలో మీకు కలర్స్ ఏమి, ఇవి కూడా మనకి మిక్స్డ్ కలెక్షన్, కొన్ని ఏమో సెట్ వైజా.
కలర్స్ సెట్ వైజ్ అండి, అన్ని సెట్ వైజే ఉన్నాయి మేడం. ఈసారి సెట్ వైజ్లో వచ్చినాయి.
ఓకే, బ్లూ విత్ మనకి పింక్ విత్ బ్లూ, అలానే ఆరెంజ్ విత్ మనకి బ్లూ కలర్ అండి.
ప్రతి డిజైన్లోనూ మనకి 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది. ఇది ఫస్ట్ డిజైన్, ఇది నెక్స్ట్ డిజైన్ మేడం.
ఓకే, నెమలి బుటాస్ అంటే మ్యాంగో బుటాస్ చిన్న చిన్న వచ్చినాయి.
ప్రతి డిజైన్ ఒక్క చీర చూపిద్దామండి.
ఫస్ట్ డిజైన్లో ఏమో మనకి బిగ్ బుటా వచ్చింది, పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట.
పళ్ళు, బ్లౌజ్, శారీ.
ఓకే ఓకే, కింద బార్డర్ చూడండి. అండ్ మనకి వీవింగ్ వచ్చి కిందంత పైనంత డబల్ బార్డర్ మీద ఏమో చెక్స్ వచ్చినాయి. వెరీ నైస్, చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మళ్ళీ ఫ్రెష్ పీస్ అండి, నో ఎనీ మిస్ప్రింట్స్.
ఓకే,
ఇదిగోండి సెకండ్ డిజైన్లో 4 కలర్ మ్యాచింగ్.
4 కలర్స్ ఇదిగోండి, గ్రీను అలానే ఎల్లో అలానే బ్లూ. ఇప్పుడు థర్డ్ డిజైన్ అయితే చూస్తున్నాము.
Third design.
Okay, lemon yellow with మనకి బ్లూ
మీకు ప్రతి డిజైన్లోనండి నేను ఒక వీడియోలోనే చూపిస్తున్నాను ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి. దయచేసి మళ్ళీ పిక్స్ పెట్టండి అని మడికి అడగవద్దు, ఎందుకంటే పిక్స్ పెట్టాలి అంటే మీరు లేట్ అయిపోతున్నారు, మళ్ళీ మేము పెట్టలేకపోతున్నాం. చూడండి
శారీ వైపు తిప్పండి.
పళ్ళు and blouse,
sari,
sari design. And next వచ్చేసరికి వీటిల్లో కలర్స్ అనమాట.
ప్రతి డిజైన్ కూడా దీంట్లో మళ్ళీ హైలైట్గానే ఉంటాయండి.
బ్లూ పింక్, పింక్ గ్రీన్, అలానే గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాము. సో చిన్న చిన్న మ్యాంగో బుటీస్ అండ్ మనకి వచ్చేసరికి మంచి బార్డర్ అండి. కాంట్రాస్ట్లో మనకి అంటే జంట మ్యాంగోస్ బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి.
పళ్ళు, బ్లౌజ్
Really nice. ఇప్పుడు సారీ కూడా టర్న్ చేస్తున్నాము. పక్కా కాంట్రాస్ట్ అనమాట, red and green colour. And ఇందులో కలర్స్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి మెజంతా పింక్, అలానే మనకి వచ్చేసరికి పర్పుల్ పింక్ వచ్చేసరికి స్కై బ్లూ కలరు విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి మంచి చిలక పచ్చ కలర్ అండి. నైస్ కలర్ చార్ట్, డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ ఓపెన్ చేస్తాం, ఇది కూడా చూడండి. చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి రెడిష్ కలర్ అండి. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. Very nice. ఇప్పుడు మీకు సారీ కూడా టర్న్ అవుట్ అయితే చేస్తున్నాము. సో సారీ చిలక పచ్చ విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్ అండ్ ఇది వచ్చేసరికి మనకి లెమన్ ఎల్లో విత్ మనకి గ్రీన్ అండి. Wow, blue with pink and beautiful beautiful orange colour with మనకి వచ్చేసరికి వాటర్ బ్లూ కలర్. చాలా బాగున్నాయి. ప్రతి డిజైన్కి 4 కలర్స్ అయితే వచ్చినాయి. ఇది చూడండి మనకి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సిల్వర్ కలర్లో మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి అంతా కూడా పేస్టల్ వీవింగ్ అయితే వచ్చిందనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. Very nice. ఇప్పుడు సారీ కూడా టర్న్ చేస్తున్నాము. బ్యూటిఫుల్ కలర్ అండి, చాలా బాగుంది. మంచి lemon yellow colour. Wow, rose pink, green colour, blue colour. Very nice అండి, చాలా బాగున్నాయి. ప్రైస్ ఇంకా నేను తెలుసుకోవాలి అసలు ఎంత ఉంటుందో, ఏ 600 700 ఉంటుందో కనుక్కుందాము. అండ్ నెక్స్ట్ ఇంకొకసారి ఓపెన్ చేస్తున్నాం చూడండి. మంచి వాటర్ బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ కలర్ అండి. ఇదంతా కూడా మీకు బ్లౌజ్ అనమాట, ఇదంతా కూడా మీకు పళ్ళు అనమాట. వెరీ నైస్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే. సారీ అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
మీకు చూపించేటప్పుడు ఈసారి మరి మేము స్లోగానే చూపిస్తున్నాను, ఎందుకంటే చాలామంది అన్న మాకు పిక్ తీసుకోవడానికి టైమింగ్ సెట్ అవ్వాలని అడిగారు. ఇంత ప్రశాంతంగా చూపించినా కూడా మళ్ళీ పిక్ తీసుకోవడానికి కుదరలేదు అంటే మీరు వీడియో స్పీడ్లో పెట్టుకున్నట్టు, అది కొంచెం వీడియో రన్నింగ్లో పెట్టుకుంటే మీకు స్పీడ్ లేకుండా ఈజీగా ఉంటుంది.
Green colour, pink colour, yellow colour. And next డిజైన్లోకి అయితే వచ్చేసాం. డిజైన్స్ మాత్రం ఈసారి మతిపోతున్నాయండి, అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయన్నమాట. అండ్ మనకి కాంట్రాస్ట్లో పళ్ళు విత్ మనకి బ్లౌజు. అండ్ ఇప్పుడు సారీ అయితే చూద్దాము. కింద వచ్చేసరికి కొంచెం స్మాల్ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. లైన్స్ వచ్చి మధ్యలో మీనా బంచెస్ అయితే వచ్చినాయి అనమాట. అండ్ ఎల్లో విత్ మనకి వచ్చేసరికి వాటర్ బ్లూ అండ్ మంచి డార్క్ గ్రీన్ విత్ మనకి పింక్. అలానే నెక్స్ట్ వచ్చేసరికి నావీ బ్లూ విత్ మనకి పింక్ కలరు. ఓపెన్ పిక్ ఇచ్చిందేమో పింక్ విత్ గ్రీన్ అండి. ఈ డిజైన్లో మనకి 3 కలర్స్ అనమాట. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అయితే చూస్తున్నాము. నిజంగా కలెక్షన్ మాత్రం మామూలుగా లేదండి, అసలు మామూలుగా లేదు. సూపర్ అంటే సూపర్గా అయితే ఉంది. మనకి ఎల్లో విత్ మనకి వచ్చేసరికి రాయల్ బ్లూ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. Very very nice. And ఇందులో కలర్స్ చూద్దాము. గ్రీన్ విత్ మనకి రెడ్డిష్ కలరు, బ్లూ విత్ పింక్, అలానే మనకి pink with blue colour. Very nice అండి. నెక్స్ట్ డిజైన్ మీరు చూడాలి కానీ ఆల్మోస్ట్ ఒక 10 డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో, 12 డిజైన్స్.
12 డిజైన్స్ వచ్చినాయి మ్యామ్ దీంట్లో.
సో ఇది మన లాస్ట్ డిజైన్ అనమాట. ఓకే, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్గా ఉంది. అండ్ మనకి చాలా బ్యూటిఫుల్గా ఉంది విత్ మనకి సారీ కాంబినేషన్. మంచి చిన్న చిన్న బోర్డ్స్, చిన్న చిన్న వీవింగ్ బార్డర్ కూడా చూడండి, gap border and blue pink, అలానే రెడ్ విత్ గ్రీన్ సూపర్ ఉన్నాయండి.
ఈ ఒక్క డిజైన్కి మనకి 3 కలర్స్ వచ్చాయండి. మిగిలిన అన్ని డిజైన్స్కి 4 కలర్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే,
ప్రైస్ వచ్చేసి fresh set wise only for 499 అండి.
price okay 499 మాత్రమే.
499 మాత్రమే. దీంట్లో మీకు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు, సెట్ వైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. మీరు ఎలా తీసుకున్నా కూడా ఇస్తామండి. కామెంట్ సెక్షన్లో కొంతమంది అన్న సింగిల్ ఇస్తారని కామెంట్లు అడుగుతున్నారు.
ఓకే,
కామెంట్ అవసరం లేదని మీరు కాల్ చేయండి, మీకు సింగిల్ కావాలన్నా కూడా ఇస్తాం. మీకు ఏ డౌట్స్ ఉన్నా కాల్స్ చేయండి.
సో ఒకసారి కూడా మీకు నచ్చిన సారీ ఏదైనా తీసుకోవచ్చు. సింగిల్ సారీ కూడా మీకు సేమ్ ప్రైజే ఉంటుంది. అసలు నేనైతే ఒక 600 700 ఉంటుందని అనుకున్నా, నేను కూడా మిస్టేక్ పడ్డట్టే. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. బ్యూటిఫుల్ సారీస్, డిజైన్స్ 12 డిజైన్స్ చూపించాము. ప్రతి డిజైన్కి 4 4 చొప్పున చూపించాము. అన్ని ఫ్రెష్లు అనమాట, అసలు మిస్ చేసుకోకండి. కలెక్షన్ అయితే ఒక లెవెల్లో అయితే ఉంది. 499 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మంగళసూత్రాలు కొత్త డిజైన్ వచ్చేసింది. ప్రైస్ మాత్రం చాలా చాలా అసలు విని మీరైతే బెస్ట్ ప్రైస్ అనేది చెప్తారు కంపల్సరీగా. అండ్ మంగళసూత్రానే కదా ఇంకేంటి సిస్టర్ మనకి 450 ఇంతే కదా మనకి రేట్ అని మీరు అనుకోవచ్చు. అండ్ మీకు వచ్చేసరికి షిఫాన్ మెటీరియల్ వస్తుంది విత్ మనకి పట్టు షైనింగ్ షిఫాన్ మెటీరియల్ వస్తుంది. Quality superb. And మనకి ఈ ఫాయిల్ కూడా మనకి మైకా అనేది ఫుల్ స్ట్రాంగ్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ మీకు బ్లౌజ్ అనేది చూడండి ఎంత బ్యూటిఫుల్ అంటే మనకంతా కూడా పట్టు జూట్ బ్లౌజ్ విత్ మనకంతా కూడా ఫ్లవర్ బుట్ట అయితే వస్తుంది అనమాట. విత్ మనకి ఇది పొడవు చూపిద్దాం, శారీ పన్నా ఉంది అని చెప్పేసి మన వాళ్ళకి అర్థమవుతుంది. చూడండి మనకి వచ్చరికి కంప్లీట్ సారీ పన్నాలో మనకి బ్లౌజ్ అనమాట. అంటే లాంగ్ ఉండే వాళ్ళకి కూడా చక్కగా బ్లౌజ్ అవుతుంది. ఇవి ఏంటంటే ఇప్పుడు దసరా టైల్ కాబట్టి గుళ్ళకలా కట్టుకెళ్ళడానికి చాలా బ్యూటిఫుల్గా ఈ కలర్ కాంబినేషన్స్ అయితే ఉంటాయండి. విత్ మనకి వచ్చరికి కాంట్రాస్ట్ బిగ్ బార్డర్ అనమాట. ఫస్ట్ కలర్స్ చూద్దాం. 8 కలర్స్ అండి. రాయల్ బ్లూ విత్ మనకి మంచి పింక్, అలానే మనకి పింక్ విత్ మనకి చిలక పచ్చ, డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ కి మనకి లెమన్ ఎల్లో కలరు, అలానే నావీ బ్లూ కలర్ కి పింక్, అలానే మనకి పచ్చి మామిడి అంటే మనకి మ్యాంగో ఎల్లో కలర్ కి పచ్చి మామిడికాయ కలరు, అలానే మనకి రత్నావళి బ్లూ కలర్ కి cherry pink and parrot green కి royal blue and all time favourite వంకాయ కలర్ కి వచ్చేసరికి మనకి పెసర గ్రీన్ షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అండి. బార్డర్స్ కాంట్రాస్ట్ నక్లీస్ డిజైన్ వస్తుంది. సారీ మీద అంతా కూడా మనకి ఫాయిల్ మైకా స్ట్రాంగ్ గా ఉంటుంది. షైనింగ్ షిఫాన్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి 1 మీటర్ బ్లౌజ్ అండ్ మనకి వచ్చేసరికి శారీ పన్నా అది కూడా మనకి జూట్ పట్టు అయితే వస్తుంది అనమాట. సో ఇన్ని ఎక్స్ప్లెయిన్ చేసాము, ఇంత చెప్పాము. నెక్స్ట్ మీరు ఒక దానికోసం మీరు వెయిటింగ్, ప్రైస్ ఎంత అని చెప్పేసి. ప్రైస్ ఎంత అండి? అభయ ఆంజనేయ నుంచి వస్తుందంటే మీకు ఒక లెక్క ఉండే ఉంటుంది, తక్కువ ప్రైస్ అని చెప్పేసి. కేవలం 369 రూపాయలు మాత్రమే. ఈ ప్రైస్కి ఈ కలెక్షన్ పొరపాటును కూడా రాదు. ఇవి ఆల్మోస్ట్ 450 వరకు హోల్సేల్కి అయితే రన్ చేస్తున్నారు ఈ బ్లౌజెస్ వచ్చేసరికి. కానీ మీకు ఇస్తున్నాం 369 రూపాయలు. 8 కలర్స్లో మీరు ఏవైనా తీసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే ఉంది. మీకు ఏదైనా సెట్లు కావాలి అన్నా కూడా కొరియర్ ఆప్షన్ అయితే ఇస్తారనమాట.
ఇట్లా ఎన్ని సెట్స్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇది so next design, next collection చూద్దాము. నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి పట్టు సారీస్ కలెక్షన్ అండి. అయితే పట్టు సారీస్ లో ఇవి వచ్చరికి కంప్లీట్ లైట్ వెయిట్, అంతా కూడా మనకి సూపర్ మీనా జరీ బుటాలు అనమాట. అండ్ మీనా వర్క్ స్పెషల్ ఉంటుంది. అండ్ మనకి సారీ అంతా కూడా జరీ బుటాలు స్పెషల్ అయితే ఉంటుంది. పళ్ళు, బార్డర్ అండ్ బ్లౌజ్. బ్లౌజ్ టర్న్ చేస్తున్నాం, ఒకసారి వాచ్ చేయండి.
టర్న్ చేయండి.
వీవింగ్ అంతా చూడొచ్చు. బ్యాక్ బా పెద్ద బ్లౌజ్ వచ్చింది.
బా, పెద్ద బ్లౌజ్ వచ్చింది.
Very nice, pink and blue. ఇంకా నెక్స్ట్ వీటిలో మనకి multi colour, multi design collection అయితే ఉంది, చూద్దాము. పెసర గ్రీన్ విత్ మనకి పింక్ అండ్ మనకి గులాబ్ పింక్ విత్ మనకి బాటిల్ గ్రీన్.
ఇట్లా రండి.
అలానే మనకి వచ్చరికి గ్యాప్ బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది.
ఇట్లా రండి.
కింద మనకి pink colour, blue with pink, అలానే మనకి గ్రీన్ విత్ మనకి చిన్న బార్డర్. నైస్ అండి. ఓపెన్ పిక్ ఇచ్చాం కదా, దానిలో మనకి కాంట్రాస్ట్ కాంబినేషన్.
కానీ బార్డర్ మారింది.
బార్డర్ వచ్చరికి red and Rama green with మనకి మెరూన్, రాయల్ బ్లూ విత్ మనకి వచ్చరికి మెరూన్, అలానే Royal blue with మనకి పింక్, అలానే మనకి రాయల్ బ్లూ విత్ మనకి same piece.
భలే ఉన్నాయి borders. Same piece, design కూడా సేమే.
ఓ ఇది సేమ్. ఓకే, ఇందులో మనకి కలర్ మారింది, పింక్ విత్ మనకి పర్పుల్ బ్లూ.
బార్డర్స్ భలే ఉన్నాయి.
బాగుంది అంతా కూడా మీనా జరీ ఆల్ ఓవర్, వెరీ నైస్. ఇది మనకి వచ్చరికి అంతా కూడా ear ring design. So very nice. ఇది కూడా బాక్స్ ప్యాక్, ఇది బార్డర్ అండి. రామా గ్రీన్ విత్ మనకి రెడ్ కలర్, పెసర గ్రీన్ విత్ మనకి పింక్ కలరు. వావ్, మీరు వేసింది నేను వేసింది సేమ్ అండి. ఇదే డిజైన్, ఇది ఇంకొక కాంబినేషన్ అనమాట, పెసర గ్రీన్. ఓకే, ఇది కూడా చూడండి మనకి ఎల్లో విత్ మనకి పింక్ కలరు. సో ఇవన్నీ కూడా మనకి జరీ బుట్టాలు, మీనా జరీ బుట్టాలు. అండ్ మనకి వచ్చేసరికి పింక్ విత్ మనకి బ్లూ. వావ్, క్రీపర్స్ అంతా కూడా రాయల్ బ్లూ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్, ఇది same design. Royal blue with మనకి రెడ్. బా సూపర్ ఉంది. Pochampally blue with pink, pink with blue. ఇది చూడండి లైట్ ఆనియన్ పింక్ షేడ్కి మనకి వచ్చేసరికి పర్పుల్ వైన్, పింక్ విత్ మనకి బ్లూ కలరు. సో ఎంత పడతాయండి ఇవి ప్రైస్?
ఇవన్నీ కూడా మనకి 499 పడుతుందండి.
సో 499 రూపీస్ మాత్రమే అనమాట. ఇంకొకటి ఓపెన్ చేసి క్లోజ్ చేద్దాం. కేవలం 499 రూపాయలు మాత్రమే, మిస్ కాకండి. అండ్ మనకి మంచి పేస్టల్ చూడండి ఎంత మనకి పళ్ళు గ్రాండ్గా ఉందో. ఆనియన్ పింక్కి లావెండర్ కలర్ అనమాట. Very very nice. And Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి 132వ వీడియో అయితే వాచ్ చేశారండి. సూపర్ ప్రైస్ అండి, జస్ట్ 499 రూపీస్ మాత్రమే. అంతా కూడా జెరీ వీవింగ్, అంతా కూడా మీనా బుట్ట అనమాట. స్పెషల్ కలెక్షన్. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. మన నెక్స్ట్ కలెక్షన్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. అండ్ మనం వచ్చేసరికి ప్రీవియస్ లో కూడా పెట్టాము, ఫుల్ హల్చల్. అండ్ లాస్ట్ టైం వీడియోలో అసలు 131లో సూపర్ సూపర్గా సేల్ అయింది. అండ్ మనకు వచ్చేసరికి ఏంటంటే ఇంకా స్టాక్ చాలా మందికి సప్లై ఇవ్వాల్సింది ఉంది. అండ్ యాక్చువల్లీ మళ్ళీ మీకు బేల్ వచ్చింది, మళ్ళీ వెంటనే అయితే పెడుతున్నాం అనమాట. యాక్చువల్లీ నిన్నటి వీడియోలో ఎవరైతే కొనుక్కోలేదో, ఎవరికైతే అందలేదో వాళ్ళు వెంటనే అయితే కాంటాక్ట్ అవ్వండి. ప్రెసెంట్ కూడా లిమిటెడ్ స్టాకే ఉంది, కానీ వన్ ఆఫ్ బేల్ అయితే ఉందండి. అండ్ మనకి సేమ్ ప్రైస్ 349 రూపీస్ పడుతుంది. వీటిలో మనకి మిక్స్డ్ కలెక్షన్ ఉంటుంది. బ్లూ విత్ మనకి పింక్ కలర్ అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అనేది చాలా డిజైన్స్ ఉంటాయి చూడండి. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దండి.
అసలు ఈ కాంబినేషన్కి వచ్చిన అసలు ఇది చాలా కష్టమైంది అంటే రీస్టాక్ చేయించడానికి, కానీ మనకి మళ్ళీ అవైలబిలిటీలో ఉంది, గమనించండి. నారాయణపేట మళ్ళీ బేల్ అయితే వచ్చిందండి లక్కీగా, కానీ అయితే లిమిటెడ్ స్టాకే అనమాట. మెరూన్ విత్ మనకి వచ్చేసరికి సపోటా షేడు, అలానే క్రీమ్ పింక్ అండి, వైలెట్, లావెండర్ అండ్ కేవలం కేవలం 349 రూపీస్ మాత్రమే. కేవలం 349 రూపాయలు మాత్రమే. ఎవరు మిస్ చేసుకోవద్దండి. కలర్ చూడండి ఎంత బాగుందో, బ్లూ అండ్ మనకి పింక్ కలర్ అనమాట. అలానే మనకి వచ్చేసరికి రామా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి ఈ కాంబినేషన్ కూడా సూపర్ అండి. పర్పుల్ విత్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్, ఇది కూడా నారాయణపేట పోచంపల్లి డిజైను. అండ్ ఈ కాంబినేషన్ అయితే ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది. లాస్ట్ 4-5 డేస్. సో నారాయణపేటలో మనకి మెజెంతా, అలానే మనకి పీకా గ్రీను, అండ్ మనకి వచ్చేసరికి నెమలి పింఛం గ్రీన్, అలానే మనకి రెడ్ కలర్.
ఇట్లా సేమ్ కలర్స్ వస్తాయి కానీ డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
ఈ బుటాలు బుటాలు చెప్పేది
బుట్టాలు మారుతాయి, బార్డర్ మారుతుంది.
చూడండి ఎంత హెవీగా ఉందో అసలు, సూపర్. అసలు ఈ కాంబినేషన్స్ 349 అంటే అన్బిలీవబుల్. అందుకే లాస్ట్ టైము అంత స్టాక్ అయితే మనకి అయిపోయింది. ఈ కలెక్షన్లో మాత్రం మనకి వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్ ఉంటుంది కానీ బ్లౌజ్ రన్నింగ్ ఉంటుంది చెప్పామండి లాస్ట్ టైం వీడియోలో కూడా. అయినా ఎంత మంది ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు. శోభా గారు చెప్పి పింక్ బ్లౌజ్ ఎవరి దగ్గర ఉంటుంది అని ఆ రోజు వీడియోలో చెప్పాము, అది కనెక్ట్ అయిపోయింది, పెట్టారు.
ఆ కామెంట్లో కూడా పెట్టారు చాలామంది.
అండ్ పింక్ బ్లౌజ్ ఏముందండి అందరి దగ్గర ఉంటుంది, మీరు చక్కగా బేర. కానీ 349కి ఇది అపీరెన్స్ మాత్రం వేరే లెవెల్, అసలు మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే సూపర్ అనమాట, very nice, complete pure white with మనకి వచ్చేసరికి.
వీటికి చిన్న చితక మిస్ప్రింట్ are weaving defect కానీ లేదా డ్యామేజ్ కానీ తగలవచ్చండి. అన్నిటికీ తగలవు, ఏదన్నా ఒకటి అరా తగలవచ్చు. నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, మళ్ళీ ఈరోజు చూసే వరకు నేను ప్రత్యేకంగా చెప్తున్నాను.
ఓకే, సో ఫోన్ నెంబర్స్ అయితే రెండు ఇస్తాం, వెంటనే అయితే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. అండ్ చాలా మందికి అయితే అర్థమైపోయింది వీళ్ళ దగ్గర కలెక్షన్ అనేది లేట్ అయిపోతే అయిపోతుంది అన్న ఫీల్ కూడా అయితే వచ్చేసింది. వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటున్నారు, ఫుల్ పిక్స్ పెడుతున్నారు. అండ్ కొత్తగా చూసేవాళ్ళు మళ్ళీ మళ్ళీ అర్థం చేసుకోండి, ఫుల్ పిక్స్ నీట్గా పెట్టండి. అండ్ వెంటనే ఆర్డర్ కావాలి అనుకుంటే మాత్రం వచ్చేసేయండి, లేకపోతే అసలు మా దగ్గర స్టాక్ కూడా ఉండదు. మళ్ళీ తర్వాత అయ్యో అయిపోయిందా ఈ డిజైన్ అని ఫీల్ అవుతున్న కస్టమర్స్ కూడా ఇప్పటికీ లేకపోలేదు. కేవలం 349 రూపాయలు మాత్రమే. పోచంపల్లీలు కూడా ఇవన్నీ కూడా 850 మనం అందరం చూసిన రేట్లే, కానీ మనకి ఇస్తున్న ప్రైస్ కేవలం 349 రూపాయలు మాత్రమే. సో సూపర్ కాంబినేషన్స్ అనమాట. షాప్ నెంబర్ 9A, ఏ బ్లాక్లో ఉంటుంది, Vaishnavi wholesale cloth market. Navy blue with మనకి వచ్చరికి పింక్, నావీ బ్లూ విత్ మనకి మెరూన్, బచ్చల పండు విత్ మనకి గ్రీన్ అనమాట. అసలు ఇది ఎవర్ గ్రీన్ అయిపోయిందండి ఈ కాంబినేషన్, ఏమి క్రేజీగా సేల్ అయింది మా కాడ. ఇవి ఇప్పుడు ప్రెసెంట్ అయితే మనకి కట్టకు వచ్చేసరికి 30-40 అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, కాబట్టి మిస్ చేసుకోకుండా తీసుకోండి. కానీ అయితే ఏదేమన్నా కొంచెం త్వరపడాలి, ఇదైతే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు, సింగిల్ శారీ కూడా సేమ్ ప్రైస్కే వస్తుందన్నమాట. నావీ బ్లూ బుటాలు వచ్చినాయి, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఇవి కూడా రిపీటెడ్. కేవలం కేవలం 349 రూపీస్ మాత్రమే. అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండ్ మనకి వచ్చరికి జరీ కథాన్స్ అనమాట. ఎందుకో తెలియదు కానీ మన లేడీస్ కథాన్ సారీస్కి బాగా కనెక్ట్ అయ్యారండి. కథాన్స్లో కూడా మనకి వచ్చరికి ఫాన్సీ వీవింగ్స్ విత్ మనకి మంచి కడి జార్జెట్ బార్డర్స్. అలానే మనకి వచ్చేసరికి ఏంటంటే అన్ని కూడా లైట్ వెయిట్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి చాలా రీజనబుల్ ప్రైస్. మీరు ఎన్ని రీల్స్ చూసింటారో నాకు తెలియదు, ఎన్ని లైవ్ ప్రోగ్రామ్స్ చూసింటారో. కథాన్స్ అనగానే మనకి గుర్తుకొచ్చే ప్రైస్ అంతా కూడా మనకి ఆల్మోస్ట్ 1000 ఎబోనే, 1000 బిలో అయితే లేదు. అయితే మనం జస్ట్ ముందే చెప్పేస్తున్నాం మన కస్టమర్స్కి రివీల్ 349 రూపీస్ మాత్రమే. కథాన్స్లో ఎన్ని రకాలు చూపిస్తామో ఒక్క లుక్ అయితే వేసేయండి. అండ్ సింగిల్ సారీ కూడా సేమ్ ప్రైస్. మంచి అరిటాకు పచ్చ, లైట్ వెయిట్ అండి ఇది మాత్రం. మీరు ఒకవైపు ఇది అండ్ ఇంకోవైపు జార్జెట్స్ ఏదైనా లైట్ వెయిట్ సారీ వేసినా కూడా ఇదే మీకు బరువు తక్కువ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ చూపించరా?
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే, హ్యాండ్స్ వీవింగ్.
హ్యాండ్స్కి వస్తుంది, హ్యాండ్స్ వీవింగ్.
సేమ్లో మనకి వచ్చేసరికి ఇంకొకటి అనమాట. ఇదిగో చూడండి, సేమ్ కలరు సేమ్ ప్యాటర్న్లో ఇంకోటి కూడా అవైలబిలిటీలో ఉంది. ఎవరికైనా కావాలంటే 2 తీసేసుకోవచ్చు. అండ్ మనకి జెరీ కథాన్స్, ఇది చూడండి మనకి యాంటిక్ ఫినిషింగ్ కథాను, కొంచెం యాంటిక్ ఫినిషింగ్ ఉంటుంది అనమాట. ఇది ఎప్పటికి ఇలానే ఉంటుంది. ఇది మనకి జెరీ వీవింగ్, గోల్డ్ జెరీ వీవింగ్ అనమాట. కథాన్స్లు ఇక్కడే మీకు 3-4 రకాలు ఉన్నాయి చూడండి. అండ్ మళ్ళీ వీటిల్లో కూడా మనకి వీవింగ్స్ అయితే మారుతూ ఉంటాయి. ఇది కనకాంబరం షేడు, ఇది మనకి వచ్చేసరికి నిండు navy blue colour. So next వచ్చేసరికి ఇది మనకి హెవీ జార్జెట్ వీవింగ్ కథాను, నావీ బ్లూ. అసలు మిస్ చేసుకోవద్దండి, జస్ట్ 349 రూపీస్ మాత్రమే. మల్టీ ఇదే సేమ్లో మనకి డిజైన్ అనదర్ కలర్ అనమాట. కలర్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. కంప్లీట్ లైట్ వెయిట్ అండి, కేవలం 349 రూపీస్ మాత్రమే. అసలు ఈ యాంటిక్ ఫినిషింగ్ అయితే నేను ఒక షార్ట్లో అయితే వాచ్ చేశాను బాబోయ్, అసలు ఆల్మోస్ట్ 850 ప్లస్ చెప్పారండి. కానీ మన దగ్గర చూడండి కేవలం కేవలం 349కి సేమ్ కలరు. అండ్ మనకి ఇదే డిజైన్లో మనకి హెన్నా కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఓ సేమ్ పీస్. వీవింగ్స్ మీరే గమనించుకోండి, వీడియోలో మీకే కనబడతా ఉంటాయా.
ఇది మొత్తం ప్రింట్ కాదండి, ఇది చాలా మంది నాకు కాల్ చేసి అడిగారు, జెర్రీ వీవింగ్.
అవును, జెరీ వీవింగ్ అయితే ఒకసారి బ్యాక్
ప్రింట్ కాదు, ఇది జెర్రీ వీవింగే. అది ఒకసారి బ్యాక్గ్రౌండ్ వచ్చి మొత్తం జెరీనే వస్తుందండి. ఇది
కంప్లీట్ మనకి వీవింగ్ అనమాట, నావీ బ్లూ. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి మంచి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ అనమాట, మంచి green colour, tomato red colour, same piece, అరిటాకు పచ్చ, అరిటాకు పచ్చ. ఇది సిల్వర్ కథాను, కథాన్స్లో సిల్వర్ వీవింగ్ విత్ మనకి కడ్డీ బార్డర్. అంతే, అన్నీ కూడా మనకి డిఫరెంట్ బుటీస్. ఇది మనకి గోల్డ్, ఇది మనకి చిన్న బుటాలు. హెన్నా గ్రీన్ మీద మనకి జార్జెట్ వీవింగ్ కథాన్ వచ్చింది. అసలు సూపర్ అండి ఈ ప్యాటర్న్స్ అయితే చాలా కాస్ట్లీగా ఉంటాయి. అసలు కొన్ని రీల్స్లో అయితే ఆల్మోస్ట్ 1200 పెట్టారండి బాబోయ్ అని చెప్పి అనుకున్నాను. కేవలం 349 రూపాయలు మాత్రమే. అండ్ సేమ్ డిజైన్లో 2 కలర్స్,
3 కలర్స్
ఓ రెడ్ అండ్ గ్రీన్, అలానే మనకి బ్లూ.
ఇది కూడా సిల్వర్ కథాన్స్లో బాటిల్ గ్రీన్. ఇది మనకి వచ్చరికి నిండు అరిటాకు పచ్చ సేమ్ అనమాట. ఇందులోనే మనకి వచ్చరికి సేమ్ వీవింగ్లో మనకి గోల్డ్ వచ్చింది. గోల్డ్లో మనకి బ్లూ అండ్ నావీ బ్లూ చూపిస్తున్నాము. జస్ట్ 349 రూపీస్ మాత్రమే. ఇదిగోండి బ్లూ కలర్. కేవలం కేవలం 349 రూపీస్ మాత్రమేనండి. సింగిల్ శారీ కూడా బై చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంకొక సర్ప్రైజింగ్ కలెక్షన్ అయితే ఉంది. అది 132 వీడియోకి స్పెషల్ అని చెప్పుకోవచ్చు అనమాట. అండ్ మిస్ కాకుండా ఆ కలెక్షన్ కూడా వాచ్ చేయండి. చాలా మంది ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు. ఆ కలెక్షన్ కూడా చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ చెప్పాను కదండి, వీడియో అండ్ మామూలుగా ఉండదని చెప్పేసి. అండ్ మీ అందరికి ఇష్టమైన సారీస్ సిలికోనా బ్రాండెడ్లో మనకి వచ్చరికి కంప్లీట్ డైలీ వేర్ సారీస్. యాక్చువల్లీ ఇవి వచ్చరికి మనకి హోల్సేల్ ప్రైజే మనకి ఆల్మోస్ట్ 199, 200 ఉంది. లేదు అంటే లీస్ట్ మనకి వచ్చేసరికి హోల్సేల్ ప్రైస్ 180, 185 అయితే ఉంది. అయితే ఇవి మనకి సింగిల్ ఎవరైనా కొనాలి అంటే ఎక్కడైనా కూడా మనకి వచ్చేసరికి 299 అండ్ 250 మధ్యలో ఖచ్చితంగా ఉంటుందండి, గ్యారంటీ. ఇది మాత్రం రాసి పెట్టుకోవచ్చు మీరు. 250 to 299 మధ్య, అంటే 300 మధ్యలో అండి. కానీ మనం ఏంటంటే అభయ ఆంజనేయ నుంచి ఒక స్పెషల్ రివీల్ చేస్తున్నాం. యాక్చువల్లీ ఇదైతే నో అంటే నో ప్రాఫిట్, నో ప్రాఫిట్ అనమాట. కేవలం 199కి సింగిల్ తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ సిలికోనాలో ఇలా ఎవ్వరు పెట్టుండరండి. ఇది కేవలం కస్టమర్స్కి అంటే ఇంత మంచి ఆదరణ ఇస్తున్నారని ఒక ఛాలెంజింగ్గా నో ప్రాఫిట్తో చేస్తున్నటువంటి ఒక జస్ట్ ఒక ప్రయత్నం అనమాట. 199 విత్ మనకి వచ్చేసరికి సింగిల్ తీసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి. అండ్ డిజైన్స్ అయితే కవర్ అయితే తీయము, ఇలానే ఉంటుంది, వాచ్ చేసుకోండి. అండ్ మనకి వచ్చేసరికి ఫ్లవర్ విత్ మనకి కాంట్రాస్ట్ బోర్డర్. అండ్ మనకి వచ్చేసరికి యాష్, అలానే పర్పుల్, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి green.
Next design.
So next design మనకి వచ్చేసరికి అంతా కూడా వన్ డిజైన్ అనమాట. వన్ డిజైన్లో కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ ఇప్పుడు వీటిల్లో మీకు నెక్స్ట్ డిజైన్ అయితే పెడుతున్నాము. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ కూడా చూడండి. గ్రే కలరు అండ్ మనకి వచ్చేసరికి గులాం pink and green colour and Lux green shade, orange, oh sorry, sky blue, pink.
Okay.
Second design over.
Third design
Third design మంచి ఆరెంజ్, అలానే మనకి గ్రీన్ కలర్, ఎల్లో కలర్, అలానే మనకి ప్యారెట్ గ్రీను. వావ్, డార్క్ కనకాంబరం షేడ్ అండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్లూ గ్రే. ఇది వచ్చేసరికి ఫోర్త్ డిజైన్, మంచి లీఫీ పింక్ అండ్ మనకి వచ్చేసరికి కుంకుమ red, blue, maroon and emerald green, orange,
yellow.
yellow with మనకి లీఫీ గ్రీను,
ఇది ఫిఫ్త్ డిజైన్ అండి.
చిన్న పూలు విత్ మనకి సెల్ఫ్ బార్డర్, బ్లాక్ అండ్ మనకి peacock green, navy blue, maroon red, Thick maroon and grey colour and brown and మనకి వచ్చేసరికి బచ్చల పండు షేడ్.
ఇది sixth design.
Sixth one leafy, మనకి వచ్చేసరికి ఫాన్సీ పేస్టల్ అండ్ మనకి వైలెట్.
ఈ ఒక్క డిజైన్ లో మనకి ఫోర్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. మిగిలిన అన్ని డిజైన్స్ ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
Only four colours. సిక్స్ డిజైన్స్ చూసాము. అండ్ మనకు వచ్చేసరికి సిక్స్త్ వన్ లో ఫోర్ కలర్స్ అయితే వచ్చినాయండి. అగైన్ రిమైనింగ్ ఫైవ్ డిజైన్స్ లో ఎయిట్ ఎయిట్ కలర్స్ చొప్పున వచ్చినాయి ప్రతి డిజైన్ కి. అండ్ మనకి ఫుల్ స్టాక్ ఉంది, ఒక లుక్ అయితే వేయండి. సో ఇంకా జస్ట్ ఇది మనకి అంటే ఫార్మాలిటీగా మీకు కొద్దిగా చూపిస్తున్నాము, కానీ ఫుల్ స్టాక్ అయితే ఉందండి. సిల్కోనా అండ్ ఛాలెంజింగ్ అండ్ మనకి వచ్చేసరికి కేవలం 199 రూపీస్కి అండ్ సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు అనమాట. దయచేసి పిక్స్ అడగండి, ఎందుకు అంటే క్లియర్గా వీడియో షూట్ చేసాం. ఎవ్రీ డిజైన్లో ఒకటి గట్టిగా పట్టుకున్నాం, మిగిలినవన్నీ కూడా మీ ముందే పెట్టేటప్పుడు ప్రతిసారి క్యాప్చర్ అవుతుంది డిజైన్. ఇలానే మీరైతే బై చేసుకోవాలి. అండ్ మళ్ళీ కవర్ తీసి ఫోటో పెట్టమని దయచేసి అడగండి. ఈ ఫినిషింగ్ ఇలానే ఉండాలి. ఈ మెత్తడి చీరలు చాలా మంచి ఫినిషింగ్ అండి, సో గమనించండి. అండ్ పెట్టుబడులకు తీసుకెళ్తే ప్రతి చీర మీద 70-80 రూపాయలు ఈజీగా గెయిన్ చేసుకోవచ్చు. మెత్తడి చీర అంటే మనకి ఫ్యాన్సీలు పట్టులైన సీజన్ బట్టి పోతాయి. ఈ మెత్తడి చీరలు మాత్రం 365 రోజులు అమ్ముకోవచ్చు. కాబట్టి మీరు అసలు ఇలా వచ్చి హోల్సేల్ ఎవరికైనా కావాలన్నా తీసుకెళ్ళినా కూడా మీరైతే బెటరే అనమాట. మిస్ చేసుకో.
Box item.
ఇదంతా కూడా బాక్స్ కలెక్షన్ అండ్ మనకి హెవీ క్వాలిటీ అయితే ఉంటుంది. సో చూసారు కదండి ఈ రోజు మన 132వ వీడియో స్పెషల్స్ అనమాట. ఇవన్నీ కూడా చాలా స్పెషల్ గానే ఉన్నాయి. పట్టు శారీస్ అయితే కేక పుట్టించే, అసలు మిస్ చేసుకోవద్దండి. అన్ని ఛాలెంజింగ్ ప్రైజెస్. అసలు మంగళసూత్రాలో కొత్త డిజైన్ 369 రూపీస్కి ఇస్తున్నాము.
69 రూపీస్.
అది కూడా మనకి వచ్చరికి ప్యూర్ మనకి జూట్ పట్టు బ్లౌజ్ అనమాట. 1 మీటర్ వచ్చింది. ఆల్ కలెక్షన్ కి అసలు ఒక ఓ వేసుకోవాలండి. రియల్లీ రియల్లీ సింప్లీ సూపర్ అనమాట. అండ్ ఒకటైతే చెప్పాలి, లాస్ట్ టైం వీడియోలో మేము కంపేర్ చేసుకుంది ఏంటంటే కొత్త కస్టమర్స్ బాగా వచ్చారు. అంటే మన వాళ్ళు మేబీ షేర్ చేయబట్టే ఇదైతే జరిగింది. అండ్ ఇంకా ఇంకా షేర్ చేయండి. కొంచెం 1 lakh కూడా మనం దగ్గరలో ఉన్నాం, అది కూడా మీ చేతుల్లోనే రెస్పాన్సిబిలిటీ అనమాట. అండ్ నెక్స్ట్ 133వ వీడియో చాలా త్వరగా మళ్ళీ బాగా ప్లాన్ చేసాము, అది కూడా మీ ముందుకైతే తీసుకొస్తాము. కట్ శారీస్ అయితే పెద్ద కంప్లైంట్ ఉంది, ఇవ్వడం లేదు ఎందుకు, ఇవ్వడం లేదు ఎందుకు వీడియో అంటున్నారు. కొంచెం ఈ వీడియోస్ రెగ్యులర్గా ఉండటం వలన మనకు కొంచెం అలా డిలే అవుతుంది. కానీ ఫస్ట్ నుంచి మనకున్న కట్ శారీస్లో కూడా రిపీటెడ్ కస్టమర్స్ ఉంటారు కదండి, వాళ్ళకైతే వీడియో సంబంధం లేదు, వచ్చేసి చక్కగా తీసుకెళ్ళిపోయి ఆన్లైన్లో కూడా పెట్టేసుకుంటున్నారు. కానీ కొత్త వాళ్ళకి వీలైనంత తొందరగా
ఈ వీక్ లో 80% ఇస్తానండి. అది ఎప్పుడు రిలీజ్ అవుతుందని చెప్పలేను, కానీ ఈ వీక్ లో కట్ సారీస్ 100% వీడియో.
చెప్పకుండా ఇచ్చేసేయండి, అప్పుడు వచ్చేసినట్టే.
కంపల్సరీ. ఓకే, అందుకే డేట్ చెప్పలేదు. కంపల్సరీగా ఈ వీడియో మాత్రం ఈ వీక్లో మాత్రం ఫిక్స్ అనమాట. సో నెక్స్ట్ 133 వీడియోలో మళ్ళీ కలుస్తామండి. అంతవరకు అందరూ బాగుండాలి. So bye friends.